హాయ్, హలో, నమస్తే. Village TV తీరొక ముచ్చట చూస్తున్న మీ అందరికీ మళ్ళొకసారి దండాలు. ఇవాళ మనం చెన్నూరుకు వచ్చేసినాం. ఇది వచ్చేసి మంచిర్యాల జిల్లా. ఇక్కడ ఒక మధురమైన గాన కోకిల వాయిస్ని ఇవాళ మన Village TV ప్రేక్షకులకి వినిపించబోతున్నాము.
మట్టి మనిషినండి నేను, మాణిక్యమన్నారు నన్ను. మట్టి మనిషినండి నేను, మాణిక్యమన్నారు నన్ను. పల్లె కోయిలమ్మ తెల్లవారి కూసే కూతే నా పాట, పంట చేనులోన పైరు కంకి పైన గాలే నా తాళం. ఏలేలో ఏలేలో నా నవ్వే ఉయ్యాలో. మా ఇల్లు పక్క పక్కనే ఉండేది.
ఓకే,
తను డ్యాన్సర్.
పక్క పక్కనంటే ఒకటే చోట ఉండేవాళ్ళ దగ్గరలోనా? సూపర్, చాలా బాగుంది నీ వాయిస్. నేను మొదట ఇన్స్టాగ్రామ్లో విన్నప్పుడు అసలు ఇంత అద్భుతమైన వాయిస్ ఉంది, ఎందుకు ఇంకా తను ఇంకా బయటకు రాలేదు అన్న ఉద్దేశంతో కొన్ని వేదికలు ఉన్నాయి కదా పెద్ద పెద్ద Folk లో పాడించేటివి, అట్లాంటి వాటికి అవకాశం వస్తే వెళ్తావా?
ఇది నా బతుకు పాట, తీపి రాగాలతోటి మా ఊరు దాటి నీ కోసం వచ్చాడు.